మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఫైవ్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ చెప్పినట్టు గుడికి వెళ్తున్నాను ఆ పిల్లలు చూపించే భారం తండ్రి చెప్తున్నా నీకు ఏం చెప్పమంటా బాబు పైనుంచి కిందకి ముద్రిపోతున్నా పెళ్లి కాలేదు పక్క ఊళ్ళో పేరెంట్ వాళ్ళు తల్లి అలా ఉందంట అక్కడికి పెళ్లి కాని వాళ్ళే వెళ్ళాలంట అక్కడికి వెళ్తే అలా పెళ్లి అయిపోద్దంట అయితే మాత్రం గుడికి ఏ ఉత్తరంతో వెళ్తావా ఏం చెప్పమంటారు బాబు అదంతా పెద్ద కథలే ఉన్న బట్టలు మొత్తం పాడైపోయినాయి మిగిలింది ఒకటే జత అది సంచిలో పెట్టుకున్నా అక్కడికి అయితే నేను వస్తాను మీరు ఎందుకులే బాబు మీకు ఏ ఎకరాల పొలం ఉంది కో అంటే కోటి మంది అమ్మాయిలు దొరుకుతారు నిజమే చెట్టు మనిషిని చేలోకి పంపుతున్నారు తప్ప శోభనం గదులకు పంపాలని పెద్దానికి తెలియటం లేదు అన్నవరం నేను పేరంట తల్లి గుడికి వస్తాను తీసుకెళ్తావాల్సింది ఒరెవరెవరే అనవరం గుడిలోకి వెళ్లే ముందు కొలంలో కాలు కొలుకుని వెళ్ళడం ఆచారం రావు బాబు గారు మనకి వచ్చినందుకు కాళ్ళు చేతులు పెడుకోడానికి మీరు కాలు కాడుకోనండి నేను వెళ్తాను నేను వెళ్ళిపోతాను బాబు ఏమన్నా భేదం అండి బిక్కు నాకు రాయలసీమ రామన్న చౌదరి గారి పొలం పక్కన వంద ఎకరాలు పొలం ఉంది కదమ్మా నాకు సరైన జోడించుడు తల్లి అమ్మా తల్లి పోతు రాజపాలెంలో నాకు పెద్ద మేడ ఉంది డిబ్బి సవరల బంగారం ఉంది అయినా కూడా నా బాస బాగోదని ఎవరు నన్ను మనవాటానికి రావడం లేదమ్మా మొట్టమొదటిసారి నీ గుడికి వచ్చా నాకు పెనివిట్టి దొరికేటట్టు చెయ్యి అలాగ చేస్తే నీ డిప్పిలో ముప్పై రూపాయలు వేస్తా చెప్పియా ముప్పియా ఈ భాష ఏంటి తల్లి నీ పేరేంటి భగవంతుని తందాన్నిచ్చి ఇంత దరిద్రమైన పేరు పెట్టాడేంటి పేరుదేముంది వెంకు అని పిలుచుకోవచ్చుగా అది సరే నీ పేరేంటి నా పేరు అన్నవరం ఏంటి నచ్చలేదా వాంతొస్తున్నట్టుందా ఇష్టం లేకపోతే అను అని పిలవచ్చు కదా నాకు ఏంటి నన్ను నన్ను చూసుకోవడానికి పోతిరాజ్ పాలెంలో ఓ పెద్ద మేడ ఉంది కదా అక్కడికి రా మిగతా విషయాలు గుళ్ళో మాట్లాడుకుంటే ఏం బాగుంటది అక్కడ మాట్లాడుకుందా వస్తానా తెప్పి ముప్పి క్షమించండి అమ్మాయి గారు పొద్దుట్టుంచి నా మనసు నా దగ్గర లేదురా చేతి ఖర్చులు డబ్బులు లేవని అక్కడ తాకటి పెట్టారా లేదురా ఆ అమ్మాయి గుర్తొస్తుంది ఈ గుడికి తీసుకెళ్తాం నాదే తప్పు తీసి నేను చూసిన అమ్మాయి గురించి ఆలోచిస్తాడా ఏంటి ఏంట్రా సణుగుతున్నావు సణుగుడు కాదు చిరబాబు గారు ఆవిడ గురించి ఆలోచిస్తున్నా ఆవిడ గొంతు ఆ కళ్ళు ఆవిడ కట్టుకున్న చీర ఆవిడ పెట్టుకున్న నగలు చీర ఎక్కడ కట్టిందిరా గుండెల దాకా లంగా కట్టుకొని కొలలో స్నానం చేస్తుంటే కొలలో స్నానం చేయడం చిన్న బాబు గుళ్ళో నా పక్కన హారతి తీసుకుంటాను నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావురా నేను చూసిన అతను చాలా గొప్పవాడు బాగా డబ్బులున్నవాడు రేపు నన్ను చూసుకోవడానికి వస్తున్నాడు అందుకని మీరు ఏంటి నేను ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోవాలా మీరు నాలాగా నేను మీలాగా నటించాలమ్మా అంటే పని మనిషిలాగానా మరి అమ్మా నాన్న వాళ్ళు వస్తే ఎలా వాళ్ళు వస్తాయేంటి ఒకళ్ళు వంట మనిషి ఒకళ్ళు తోట మళ్ళీ చెప్పుకుంటానమ్మా మీరేం బాధపడకండి చంద్రబాబు గారు మీరు చూసిన మాని నేను ఎదిగి పట్టుకుంటా ఈ లోపు మీరు నాకు సాయం చేయాలి ఏమిటది గొడుగు చెట్టబడగా వంగలేకపోతున్నావా పనిచేసే పద్ధతి ఎవరు నువ్వు ఎవరు నువ్వు నేను ఎవడో చెప్పు చిన్నమ్మ గారు చూడడానికి వచ్చారు మీ అబు అయ్యారు దండాల బాబు ఎలా పెద్దయ్య గారు అమ్మగారు లేకుండా ఈ చూసుకోవడాలు ఏంటో కొంచెం ఎక్కువ చేస్తున్నట్టున్నాం ఎవరిని ఎక్కడ ఉంచారో అక్కడే ఉంచాలి వీడు కొంచెం చదివిచ్చాను నెత్రిక్కుతున్నాడు వీడి సంగతి తరువాత చూడు క్షమించండి వేరే కాపీ తెప్పిస్తాను వద్దు కూర్చో ఈ అమ్మాయి చూస్తే నోరు ఊరుతుంది ఊరాల్సింది నీకు కాదు బాబు నాకు వెన్నపడి పడవద్దు రే చాలా ఎక్కువగా మాట్లాడుతున్నా నాకు నోరు ఊరుతుంది కుర్చీలో కూర్చుంది ఆ పిల్లని చూసి కాదు కింద కూర్చుంది పని పిల్ల దాన్ని చూసి ఏంటిది నా మనసు పాలేరు మీదకి పోతుంది ఏంటో అయ్యో గారు నేమన్నా ప్రశ్నలు అడగండి అమ్మగారు నేనా పొద్దున్నే టిఫిన్ ఏం తీసుకుంటారు అని అమ్మగారు అడగమంటున్నారు టిఫిన్ టిఫిన్ ఎవరు పెడతాడు మొక్క పొద్దున్నే చదువుకుడు లాగించి చేస్తాం ఏంటి అలా అరిచారు చచ్చిపోయిన మా అమ్మ నాన్న గుర్తొచ్చినప్పుడు అని అరుస్తా అలాగా మరి సర్ది కూడా అంటున్నారు ఆరోగ్యానికి చాలా మంచిదని ఈ మధ్య సర్ది కూడా అలవాటు చేస్తున్నారు కదా యజమాని వెంకు నీకు బలవంతోంది వాళ్ళమ్మా అమ్మాయి గారు ఏం చదువుకున్నారు మోడా గలాస లాడ్ స్టాండర్డ్ అమ్మాయి గారి అలా మాట్లాడుతున్నారు ఆ అది అచ్చేతలగా అందరించిపోతుందని అలా మాట్లాడుతున్నాం ఇంతకీ మా అమ్మగారు నచ్చిందా నాకు నచ్చింది అయితే నువ్వు దాన్ని చూసుకో నేను దీన్ని చూసుకుంటా ఏంటమ్మాయి గారు ఆలోచిస్తున్నారు ఆ రోజు పనివాళ్ళ వచ్చాడే

మీరు ఎన్నైనా చెప్పండి శ్రీబాబు గారు నేను ప్రేమించిన అమ్మాయి యజమానురాలు మీరు ప్రేమించిన అమ్మాయి ఈ యజమానులు ఎందుకు ఏదో కాని మన ఇద్దరం ఒకసారి అక్కడికి వెళ్ళి చూసేస్తూ ఒకవేళ వాళ్ళు మనల్ని చూస్తే అవును ఎలా ఆ ఇబ్బంది లేకుండా మీరు నాలాగా నేను మీలాగా వెళ్తాం ఏ వెంకమ్మా వెళ్తాం అమ్మా తిపోయిందా బతి మన పెళ్లి చూపులు కింద వచ్చారు ఆ పిల్లలు చూసిందంటే నా పెళ్లి అయిపోతుంది నా బట్టలు బట్టలు ఇచ్చే నేను ఎప్పుడు నేను నటించని నువ్వు పని తెలిస్తే అమ్మాయి నుంచి ప్రేమించింది యజమాని తెలిస్తే చచ్చినా ప్రేమించదు నా మాట నేను బాబు దండం పెడతాను అయితే

ఆ విషయాలన్నీ తర్వాత చెప్తాను ఆ చేతుల మీద పెళ్లి నీకు అవునమ్మ అవునమ్మగారు అబ్బాయి గారు పని అమ్మాయిని ప్రేమిస్తే నేను బాగా డబ్బులు ప్రేమించారండి అదిగో రైలు సిగ్నల్ ఇచ్చారండి మీరు మా పెళ్లి కూడా సిగ్నల్ ఇచ్చేస్తే ఈ రోజు మీ ఇద్దరికి నమస్కారం రండి ఏంట్రా అన్నవరం రోజు ఇచ్చి పడ్డావు అరటికాయ లోపల తీసుకురా నేను తీసుకురాంటే ఏ నన్ను తీసుకెళ్ళమంటావా మీరు తీసుకెళ్తారు చెప్పి లోపల పెట్టుకుంటారు మీ ఇష్టం ఏమైందా నీకు ఏమైంది అంటారంటే లోపల నా గుండెలకు వచ్చిన ఎంకం ఉందండి అది నన్ను ఎంత మోసం చేస్తుందో తెలుసండి ఆ విషయం నేనే మర్చిపోయాను అన్నవాడు తమరు మాత్రం వెంకమ్మను మోసం చేయలే నేనే మోసం చేశానమ్మా అదేనమ్మా వంద ఎకరాల పొలం ఉంది రెండు వందల ఎకరాల పొలం ఉంది అని చెప్పావు కదా అందుకని నోరు మూసుకుని లోపలికి వచ్చి వెంకమ్మను నాకంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో ఆ తర్వాత రుక్మిణి నేను పెళ్లి చేసుకుంటా అరటిగా తీసుకురా నేను రాను మీరు అని చెప్పిన రాను రావా రాను అయితే రామన్న చౌదరి గారికి చెబుతా తీసుకురా నమస్కారం అండి Ah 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 త్వరగా జాతకాలు చూసి లగ్న బతుకులు నాయించండి నేను అదే కంగారు పడుతున్నానండి ఇప్పటికే ఆలస్యం అయిపోయింది మంచి ముహూర్తం దాకిపోతుందేవాడినండి మీరు మాత్రం ఏం చేస్తారండి మీ ఊరు నుంచి బయలుదేరి రావాలంటే ఒక వైపు కొండ ఇంకో వైపు చెరువు మధ్యలో ఆలయం ఆలయం లేకపోతే సమయానికి సమానికొచ్చిండేవాడుగా ఏం దేవుడముందో తెలియని ముప్పై ఎకరాలతో నిచ్చో దేవుడు ఇచ్చిన ఆలోచిస్తున్నారు లాంఛనాలు ఏమన్నా కావాలంటే చెప్పమనండి ఏమిట్రా ఇంకా ఆలోచిస్తున్నారు రావుడు వాళ్ళెంత కంగారు పడుతున్నారు అమ్మా వంద ఎకరాల ఆశావి నేను చెప్పినందుకు ముప్పి డబ్బి అనే పిల్లని పరిచయం చేసి పెద్ద శిక్ష వేసావు తల్లి తప్పైపోయిందమ్మా క్షమించే తల్లి ఇది సారి అలా చేయను మంచి పిల్లనిచ్చి పెళ్లి చేయమ్మా అలాగేనా సూపర్ తల్లి ఇంకా కాలేదు తల్లి వంద ఎకరాల మాగానే ఉంది యాభై ఎకరాల కొబ్బరి తోట ఉంది కానీ పెళ్ళం లేదు పెళ్లిళ్ళ సీజన్ అయిపోతుంది మంచి పిల్లలు చూపెట్టి పుణ్యం కట్టుకో తల్లి నాకు కూడా పెళ్లి కాలేదు నేను నీకు పురాతన భక్తురాలిని కదా ఏడు అందస్తుల మేడనిచ్చావు ఏడు వరాలు నగలిచ్చావు కానీ మొగడు లేడా మొగడు లేడా తొలి ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా పట్టు చీర మలి ప్రేమ మీద నీకు నమ్మక ఉందా సిలుకుల చిందీడంతస్థుల మేడ నేను నీకు నచ్చినా వంద ఎకరాలు నువ్వు తప్ప ఎవ్వరు నాకు వచ్చే మంగళవారం నా ఇంటికి ఒకసారి రండి నన్ను చూసుకోవడానికి తొలి ప్రేమలు అంతా తడిచిపోయావా తడిసి మొత్తయిపోయా

మీ మామగారికి ఇష్టం లేకపోయినా ఒప్పించాను అందరూ చీర చీరమాచ నాకున్న చీరల్లో ఇదే మంచిది నా పట్టు చీర తీసుకో మీరు విడిచిందా లేదమ్మా కొత్త ఉంది పోనీ నగలేనో పెట్టుకోమా మీరు పెట్టుకోగా కాదమ్మా నా దగ్గర ఏడు వారాలు ఉన్నాయి దేవుళ్ళకి కావాల్సింది చీరలు నగలు కాదు భక్తి వస్తున్నాను పదండి అమ్మా రెండో కారం త్వరగా తీసుకురండి ఈ హోరలోనే వ్రతం పూర్తి చేస్తే చాలా మంచిది రఘు ఇట్రా అలాగే ఏమండి ప్రానందమ్మ ఎందుకనే ఎందుక ఎందుకనే ఇంతమంది అడుగునారా ఈ व्रत పెట్టింది ఎందుకు నా పెద్ద పోటీ స్రాలు అందుకే 500000 రూపాయల పట్టుచీర కట్టుకొని పది లక్షల రూపాయల బంగారం వొంటి మీద వేసుకుందరి గొప్పగా చూపించి నా రెండో కొడుకు ఏమీ లేదని అమ్మా కొత్త పట్టుచీర నగలు తనకి వమ్మ ఇస్తానన్న తనే ఉద్దంది అయ్యో ఎంత అవతం ఇస్తానన్న నన్న మీ ఇస్తానన్న

దేవుడిని ప్రేమించే వాళ్లకు ఒక గుమ్మం దేవుడిని ద్వేషించే వాళ్లకు రెండో గుమ్మం నీ ఇష్టం వచ్చిన గుమ్మం వైపు నువ్వు వెళ్ళవచ్చు

నువ్వు సర్ది కూడా అన్నప్పుడే నేను తెలుసుకోవాల్సింది నీ కాడ గానా నువ్వు తక్కువ చేసావే నువ్వు తక్కువ చేసావా ముప్పి డెబ్బి అన్నప్పుడు నేను అర్థం చేసుకోవాల్సిందే పట్టు చీర కట్టి మీ అమ్మాయి గారి నగలన్నీ దిగేసి పడుతూ వచ్చి ఇలా కూర్చున్నావే అసలు నీ దగ్గర ఏం వస్తుందని నేను చూసి అమ్మ అన్నవరం తగ్గు తగ్గు అన్నవరం తగ్గు తగ్గు అయ్యా అయ్యా

ఈ ఇంటికి నాకోసం కోసం వచ్చావు నిన్ను నేను గౌరవించుకోవాలి కదా ఆహా రేపాయన చచ్చిపోతే ఎవరు కూర్చుంటారు ఆయన బూడిద పోసి పెడతారా లేడు ఎందుకు లారుస్తారు లేచావంటే నన్ను చంపుకు తిన్నట్టే నువ్వు కూర్చో మావయ్య సులోచన బుద్ధి లేకుండా ప్రవర్తించకు వేప చెట్టుకు పాలు పోసి పెంచినా అది చేదుగానే ఉంటుంది కానీ తీయగా మారదని ఆయన ఎన్నిసార్లు చెప్పినా ఆయన మాట వినకుండా నీ అడుగులకు మడుగులు ఎత్తాను ఆయన ఎవరనుకుంటున్నావు ఈ ఇంటికి పెద్ద దేనిలో పెద్దండి వాళ్ళ పొలాలు ఆక్రమించుకోవడంలోనా వీధిలోకి వెళ్ళి పసిబిట్ట నువ్వెన్నైనా చెప్పు నా భార్య మీద చేయి చేసుకోవడం నేను ఫైన్ చేయలేను నాకు అన్నయ్య నీ భార్య మీద చేయి చేసుకోవడం తప్పే కాని దానికోసం వాటాలు పంచమని చెప్పడం న్యాయం కాదురా నాన్నాయని కూడా తర్వాత తీసుకుని వెనుకో మంటున్నారు కావాలంటే నేను నీ భార్య కాళ్లు పట్టుకుని చెప్పి చెప్తుండ్రు అమ్మమ్మ నేను వందకాయ మీ కాళ్ళు పట్టుకుంటాను మా బతికేదో మమ్మల్ని బతకని ఇవ్వండి నీ కన్నీళ్లకు రాళ్ళు కరుగుతాయి గాని కన్నవాళ్ళు కరగరు సీత సీత వాళ్ళు చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు వాళ్ళు పెరుగుతుంటే